రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులపై జరుగుతున్నటువంటి దాడులను ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. నిన్న జరిగినటువంటి సాక్షి విలేకరుల మీద దాడి ఏదైతే ఉందో ఇది ప్రజాస్వామ్యంలో మీడియా స్వేచ్ఛపై జరిగినటువంటి దాడిగా వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ భావిస్తూ ఉంది. ఇవాళ నేను ప్రభుత్వాన్ని ఒకటే అడగదలుచుకున్నాను. ఇవాళ ఈ రాష్ట్రంలో జర్నలిస్టులకి స్వేచ్ఛ కరువైందని చెప్పడానికి ఎటువంటి సంకోచం లేదు. ఇవాళ నేను అడుగుతా ఉన్నాను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మీడియా పట్ల మీకేమైనా ప్రేమ ఉందా? ఇదే మీడియాతో ఎదిగినటువంటి చాలామంది నాయకులు ఇవాళ ఈ మీడియా మీద దాడి చేయడం అంటే ప్రజాస్వామ్యానికి ఇది మాయని మచ్చగా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ భావిస్తూ ఉంది. ఇవాళ నేను ఒకటే అడగదలుచుకున్న ప్రభుత్వాన్ని, ఇవాళ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారని చెప్పి ఒక ప్రత్యేకమైన చర్చ జరిపినటువంటి ప్రభుత్వ పెద్దలు వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి, మా జర్నలిస్టుల కుటుంబాలు లేవా అని నేను అడుగుతా ఉన్నాను. మరి మీ మీద ఒక సోషల్ మీడియా పెడితేనే స్టేషన్లన్నీ తిప్పి కేసులు పెడుతున్నటువంటి పెద్ద మనుషులు జర్నలిస్టుల మీద దాడి జరిగితే, జర్నలిస్టు మీద నిన్న పులివెందులలో దౌర్జన్యంగా మీడియా వార్త తీసుకెళ్లడానికి వెళ్ళినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా శ్రీనివాస్ కానీ, రాము కానీ, రాజారెడ్డి కానీ, అదేవిధంగా తెలంగాణలో రంజిత్ టీవీనైనా కెమెరామ్యాన్ని, స్టాఫ్ రిపోర్టర్ని కొట్టినట్టు తీరు మోహన్ బాబు, ఇది ప్రజాస్వామ్యంలో దేనికి సంకేతం అని అడుగుతా ఉన్నాను. ఇవాళ అధికారం ఇవాళ ఉంటుంది పోతుంది, మీకు కుటుంబాలు ఉన్నాయి, మా కుటుంబాలు లేవా జర్నలిస్టులు అని అడుగుతా ఉన్నాను. మీ మీద ఏ విధంగా అయితే సోషల్ మీడియాలో ఒక పోస్ట్కే మీరు అంత ఆవేదన చెందుతూ ఉంటే మా జర్నలిస్ట్ని కొడితే మేమెంత ఆవేదన చెందాలి? ప్రజాస్వామ్యవాదులను అడుగుతా ఉన్నాను నేను. ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యవాదులుగా చెప్పుకునేటువంటి పెద్ద మనుషుల్ని నేను అడుగుతా ఉన్నాను, ఇంత దారుణంగా జర్నలిస్టు మీద దాడులు జరుగుతూ ఉంటే ఎందుకు మౌనంగా ఉంటారని అడుగుతా ఉన్నా. జర్నలిస్టులు ప్రాణాలు ప్రాణాలు కాదా అని అడుగుతా ఉన్నాను. ఇవాళ ఇప్పటికైనా ప్రభుత్వాలు తీరు మారాలి. ప్రభుత్వంలో ప్రజాస్వామ్యంలో మీడియా అంటే ఏంటి? మీడియా అంటేనే ప్రతిపక్షం. ఇవాళ మీడియా తీరు అంటే ఏంటి? మీడియాలో ఎక్కడైనా ఎవరైనా అధికార పక్షం వాళ్ళు తప్పు చేస్తే ప్రశ్నించడానికి ఉన్నదే మీడియా. మరి ఆ మీడియా మీద దాడులు చేసి ఆనందం పొందడం ఏంటి అని అడుగుతా ఉన్నా. ఇవాళ ఒకటే ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్గా ఇవాళ జరుగుతున్నటువంటి పరిస్థితులను చూసిన తర్వాత ఇవాళ ఈ ప్రభుత్వమే జర్నలిస్టు మీద దాడులు జరుగుతుందని నేను అనట్లేదు. గత ప్రభుత్వంలో కూడా దాడులు జరిగాయి. ఎప్పటికైనా ఒకటే, ఇప్పటికైనా నేను జర్నలిస్టు మిత్రులందరికీ కోరేది ఒకటే, చాలామంది రాజకీయ నాయకుల్ని ఒకరు కొడితే అందరు ఏకమవుతా ఉన్నారు. జర్నలిస్టులు కూడా మారాల్సిన అవసరం ఉంది. జర్నలిస్టు యూనియన్ నాయకులు కూడా తీరు మారాల్సిన అవసరం ఉంది. ఒక పత్రిక కొడితే ఆ పత్రిక జర్నలిస్టులే ధర్నా చేసే సాంప్రదాయం పోవాల్సిన అవసరం ఉంది. అందరూ ఐకమత్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మనం చేస్తామో లేదో తెలియదు కానీ ఇవాళ ఈ సంఘటన చూసిన తర్వాత అనంతపురం జిల్లాలో నేను ఆలోచన చేస్తా ఉన్నాను. అన్ని జర్నలిస్టు మిత్రులందరినీ కలుపుకొని, ఎన్ని యూనియన్లు ఉన్నాయో అన్ని కలుపుకొని ఒక ఐక్య వేదిక లాంటిది ఏర్పాటు చేయాల్సిన అవసరం వచ్చిందని నేను భావిస్తా ఉన్నాను. ముప్పై ఏళ్ల జర్నలిస్టు ఉద్యమ చరిత్రలో ఎప్పుడు ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితి చూడట్లేదు. వాళ్ళ సోషల్ మీడియా పోస్టులకే అదిరిపోయే పాలకులు జర్నలిస్టుల మీద కొడితే ఎందుకు చర్చ జరగలేదని అడుగుతా ఉన్నాను. ఇవాళ ఇప్పటికైనా మించిపోయింది లేదు. నేను ప్రజాస్వామ్యవాదుల్ని, అన్ని రాజకీయ పార్టీల్ని, మేధావుల్ని అడుగుతా ఉన్నాను. జర్నలిస్టు రక్షణ కోసం ప్రత్యేక చట్టం తేవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఉద్యోగస్తులకు, డాక్టర్లకు దాడులు జరిగితే ఏ విధమైనటువంటి సెక్షన్లు పెడతా ఉన్నారో అదే విధమైనటువంటి సెక్షన్ని జర్నలిస్టుల మీద దాడులు జరిగితే పెట్టాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్గా మేము భావిస్తూ ఉన్నాం. అందుకే అనంతపురం జిల్లా నుంచి వచ్చే నెలలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేస్తాం. రా జర్నలిస్టులకి రక్షణ కోసం ప్రత్యేక చట్టం తీసుకురావాలని. ఇవాళ జర్నలిస్టుల మీద దాడులు జరిగితే మనం చూస్తూ ఉన్నాం. దీంట్లో బాధ కలిగే అంశం ఏంటంటే పోలీసులు దగ్గరున్నా కూడా మన మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇది ఎంత దౌర్భాగ్యం అని అడుగుతా ఉన్నాను. పోలీస్ శాఖ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరు జర్నలిస్టులు కాపాడాల్సినటువంటి పోలీసులు మీరే దగ్గరుండి జర్నలిస్టుని కొడతా ఉంటే కూడా మీరు రక్షించలేకపోతే ఇది ఏ విధమైన ప్రజాస్వామ్యం అని నేను అడుగుతా ఉన్నాను. ఇప్పటికైనా నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను, జర్నలిస్టుల రక్షణ కోసం మీరు సోషల్ మీడియాలో ఏ విధంగా అయితే పాలకులు చట్టం పెట్టారో అదే విధంగా జర్నలిస్టుల మీద దాడి జరిగితే పీడీ యాక్ట్ పెట్టాలి, నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టాలి. జర్నలిస్టు మీద దాడి చేయాలంటే భయపడే విధంగా ప్రత్యేక చట్టం తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ భావిస్తూ ఉంది. ఇందుకోసం ఏదో టీవీల ముందు మాట్లాడేది కాదు, కార్యాచరణ ప్రణాళిక తయారు చేస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్. ఈ ఉద్యమాన్ని కూడా పోరాటాల గడ్డ అనంతపురం జిల్లా నుంచి ప్రారంభిస్తాం. జర్నలిస్టుల రక్షణ కోసం అన్ని ప్రజా సంఘ సంఘాల్ని, కుల సంఘాల్ని, కమ్యూనిస్టు వాదుల్ని అందరినీ కలుపుకొని రాజ్యాంగంలో జర్నలిస్టులకు ఇచ్చినటువంటి చట్టం ఏదైతే అంబేద్కర్ రాశాడో అందరికీ సమానమని, ఆ చట్టం కోసం, జర్నలిస్టు రక్షణ కోసం మీరు ఏ విధంగా అయితే సోషల్ మీడియా చట్టం పెట్టారో, లేదా అదేవిధంగా సోషల్ మీడియాలో చట్టంలో అయినా, ఇప్పుడు అసెంబ్లీలో చర్చ జరిగింది, సోషల్ మీడియాలో పోస్టింగ్ పెడితే ఏ విధంగా మీరు చర్యలు తీసుకుంటామని అంటున్నారో దాంట్లో అయినా అవసరమైతే జర్నలిస్టు మీద దాడులు జరిగితే అదే పీడీ యాక్ట్ పెట్టాలి. ఎవరు చేసినా తప్పు శిక్షించాలి. జర్నలిస్టుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ ప్రజాస్వామ్యవాదులది రాజకీయ పార్టీల్లో ఉంటుంది. ఇవాళ అధికారంలో ఉన్న పార్టీ రేపు ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పార్టీ అవుతుంది.
గత ప్రభుత్వం దౌర్జన్యాలు చేశారని చెప్పి కక్ష కట్టి నేను ఒకటే ఈరోజు దాడులు చేస్తూ ఉన్నారు. ఇది మంచి సాంప్రదాయం కాదు. నేను అందరికీ అడుగుతా ఉన్నాను, మన మీడియా మిత్రులకు కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాను, అందరూ ఐకమత్యంగా ఉండండి. మనందరం ఐకమత్యం ఉండడం ద్వారానే ప్రభుత్వాలకు కానీ పాలకులకు కానీ కనువిప్పు అవుతుందనే విషయాన్ని మనందరం కూడా గుర్తుంచుకోవాలి. ఆ విధంగా మనము తయారైనప్పుడే మాత్రమే పాలకులు భయపడతారు. ఆ విధంగా మనం జర్నలిస్ట్ యూనియన్ నాయకులు, జర్నలిస్ట్ మిత్రులు అందరూ కూడా ఆలోచన చేయమని, ప్రతి ఒక్కరి ఇది బాధ్యతగా తీసుకోమని చెప్పి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్గా అందరికీ ఆహ్వానిస్తూ విజ్ఞప్తి చేస్తూ, నిన్న జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో సాక్షి ఈ రోజు వరకు నిందితుల్ని అరెస్టు చేయలేదు అంటే దీని అర్థం ఏముంది? ప్రభుత్వమే దగ్గరుండి సాక్షి మీడియా మీద దాడులు చేపిస్తున్నది అన్నదానికి ఇదే నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ భావిస్తూ ఉంది. ఇవాళ సాక్షి మీద కొట్టారని చెప్పి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ పోరాటలేదు. గతంలో ఆంధ్రజ్యోతి మీద కొట్టినా, మిగిలిన మీడియా మీద కొట్టినా, ఈడియా ఈనాడు మీద కొట్టినా, టీవీ నైన్ మీద కొట్టినా, టీవీ ఫైవ్ మీద కొట్టినా ఇదే విధంగా ఉద్యమాన్ని ముప్పై సంవత్సరాలుగా నడిపించాం, ఇప్పుడు కూడా నడిపిస్తాం. ఇవాళ పాలకులు నేను చెప్పేది ఒకటే, ఇప్పటికైనా మీ తీరు మారాలి. అధికారం శాశ్వతం కాదు, అది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మీడియా స్వేచ్ఛని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని చెప్పి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్గా భావిస్తూ, ఇప్పటికైనా నిన్న ఎవరైతే సాక్షి మీడియా దాడులు చేశారో వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ సెక్షన్ పెట్టి వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి Andhra Pradesh working journalist union demand చేస్తూ ఉంది.
నిన్న ఏదైతే పులివెందులలో సాక్షి రిపోర్టర్ల పైన దాడిని Andhra Pradesh union of working journalist తీవ్రంగా ఖండిస్తుంది. తక్షణమే నిందితులను అరెస్ట్ చేయాలి, బాధితులకి రక్షణ కల్పించాలి, బాధితులను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలి. నిందితులపైన కఠినమైన సెక్షన్లు పెట్టి హత్యాయత్నం కేసు నమోదు చేసి ఖచ్చితంగా నిందితుల్ని శిక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రాష్ట్రంలో కొన్ని ఏళ్లుగా చూసుకుంటే జర్నలిస్టుల మీద దాడులు అధికంగా జరుగుతున్న పరిస్థితి. రాను రాను జర్నలిస్టులకి రక్షణ కరువు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. జర్నలిస్టులు వృత్తిరీత్యా బయటికి వెళ్ళలేని పరిస్థితులు నెలకొన్న ఈ తరుణంలో జర్నలిస్టులకి రక్షణ కోసం ప్రత్యేకమైన చట్టం తీసుకురావాలి. ప్రభుత్వం జర్నలిస్టులకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఉంది. ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకోవాలని చెప్పి Andhra Pradesh union of working journalist demand చేస్తుంది. నిందితుల్ని తక్షణమే అరెస్ట్ చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు కొనసాగుతాయి. నిన్ననే ఏపీడబ్ల్యూజే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమాలు చేపట్టింది. పులివెందుల దాడిని ఖండించింది. ఇప్పటికైనా ప్రభుత్వం నిందితులను అరెస్ట్ చేసి బాధితులకు తగిన వైద్య సహాయంతో పాటు అన్ని రకాల ఆదుకోవాలని చెప్పి Andhra Pradesh union of working journalist demand చేస్తుంది.
రవి.
కానీ నేను అవన్నీ వస్తాయిలే, నువ్వు కానీ ఇంకా డౌన్ డౌన్.
పులి పులివెందుల నియోజకవర్గం వేముల తహసీల్దార్ కార్యాలయం దగ్గర నీటి సంఘం ఎన్ని ఎన్నికలు జరుగుతున్నాయి. అక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఆ ఎలక్షన్స్ని ఏకపక్షంగా చేసుకోవాలని చెప్పేసి ఒక దురుద్దేశంతో ఉన్నటువంటి పరిస్థితుల్లో సాక్షి మీడియాతో పాటు ఇతర మీడియా ప్రతినిధులందరూ కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ సమయంలోనే ఎన్నికల్లో నిబంధనల్ని దుర్వినియోగం చేస్తూ మరి ఎన్నికల్ని ఏకపక్షం చేసి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని అక్కడ ఎన్నికల్లో ఏకగ్రీవం చేయాలనుకున్నటువంటి ఒక కుట్రలో భాగంగానే ఆ పని చేశారు. మరి ఆ సమయంలోనే సాక్షి వేముల రిపోర్టరు శ్రీనివాసులు, రాజారెడ్డి, కెమెరామెన్ రాముల మీద విచక్షణారహితంగా సుమారు యాభై మంది వచ్చి అక్కడ దాడి చేశారు. మరి ఈ దాడిలో వాళ్ళందరూ కూడా తీవ్రంగా గాయపడ్డారు. సాక్షి కెమెరాలతో పాటు ఇతర కెమెరాలన్నీ కూడా ధ్వంసం చేశారు. మరి ఇది రిపోర్టర్ల మీద, పత్రికా మీడియా ప్రతినిధుల మీద దాడి చేయడం అనేది చాలా అనాగ అనాగరికం. దీన్ని ఏపీడబ్ల్యూజేఎఫ్ చాలా తీవ్రంగా ఖండిస్తుంది. ఇలా మీడియా మీద దాడులు చేసుకుంటూ పోతే మరి మీడియా కూడా అంతా ఏకమయ్యి ఒకవైపు ఒక్కసారిగా మీ వైపు కెమెరాలు తిప్పితే మీరందరూ ఏమవుతారో అని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. మరి ఇలాంటి దాడుల్ని తీవ్రంగా ఖండిస్తూ మరొకసారి ఇలాంటి దాడులు గిన చేస్తే మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ఏపీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో పాటు మీడియా ప్రతినిధులు అందరూ కూడా ఆందోళనకు దిగుతారు. మరి వారి మీద దాడి చేసినటువంటి వారందరినీ గుర్తించి హత్యాయత్నం కేసులు నమోదు చేయాలని చెప్పేసి ఏపీడబ్ల్యూజేఎఫ్ డిమాండ్ చేస్తుంది.
తెలుగు రాష్ట్రాల్లో మీడియాపైనే దాడి చేసి పబ్బం గడుపుకోవాలనే రీతిలో కొంతమంది దురంకారంగా వ్యవహరించడం అనేది చాలా బాధాకరం. ఆ కోవలోనే నిన్నటి దినం కడప జిల్లాకు సంబంధించినటువంటి సాక్షి విలేకరులు మరి శ్రీనివాసు, రామును, రాజారెడ్డిపై విచక్షణారహితంగా దాడి చేసి గాయపరచడం అనేది చాలా దుర్మార్గంగా భావిస్తూ, ఏది ఏమైనప్పటికీ విలేకరులపై దాడి ఒక పిరికిపంద చర్యగా దళిత గిరిజన సంఘాల జేఏసీగా మేము భావిస్తున్నాం. ఆ క్రమంలోనే ఇప్పటికైనా విలేకరులపై దాడులు చేసే విధానాన్ని ఈ కూటమి ప్రభుత్వం సంబంధించిన నాయకులు మానుకోవాలి. లేదంటే జర్నలిజాన్ని, విలేకరులను కాపాడుకోవడం దళిత గిరిజన సంఘాల జేఏసీ బాధ్యతగా మేము భావిస్తాము. వాళ్ళని కాపాడుకోవడమే లక్ష్యంగా వాళ్ళకు ఒక రక్షణ కవచంగా కూడా మేము తయారవుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. మరి మీడియానే ఈరోజు ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రజా సమస్యలు ఇతరత్ర విషయాలని ఎప్పటికప్పుడు వెలుగులోకి తెస్తుంటే మరి అటువంటి వారిపైనే దాడులు చేస్తే ఇక ప్రజాస్వామ్యం ఏమైపోతుంది? స్వేచ్ఛ హక్కులు, భావ ప్రకటన మంట కలిసిపోయే పద్ధతుల్లో తయారవుతుంది. కాబట్టి ఇటువంటి దుర్మార్గులపైన వెంటనే కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని చెప్పేసి దళిత గిరిజన సంఘాల జేఏసీగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి గతంలో మోహన్ బాబు విషయం కానీ, లేకపోతే కడప సంఘటన కానీ, రేపు ఇంకో చోట కానీ, అంతెందుకు అనంతపూర్ జిల్లాలో తాడిపత్రిలో సాక్షి విలేకరి ఆస్తులు ధ్వంసం చేసిన ఇప్పటికీ అతను బయట చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నాడంటే ఈ ప్రభు కూటమి ప్రభుత్వం నాయకులు ఎంత బరి తెగించి ఎంత మంది పైన దాడులు దౌర్జన్యాలు చేసి భయపెట్టి వీళ్ళు పాలన కొనసాగిస్తారు అని చెప్పేసి అనిపిస్తుంది. కూటమి ప్రభుత్వం నాయకులు కానీ ఇతర నాయకులు కానీ గమనించాలి. ప్రభుత్వాలు పాలకులు మారుతారు, జర్నలిస్టులు కానీ లేకుంటే భావ ప్రకటన స్వేచ్ఛ కానీ నిరంతరం కొనసాగుతుందనే సంగతిని వీళ్ళు గుర్తెరగాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఈ విలేకరులపై జరిగే దాడులని ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క పౌరుడు తన బాధ్యతగా ఖండించాలి. అవసరమైతే అక్కడ జరుగు దాడులు జరుగుతున్నటువంటి ప్రాంతాల్లో ఉన్నప్పుడు ప్రజలే తమ బాధ్యతగా ఎదురు తిరిగి దాడులు చేసే వారిపైన పోరాడాలి, దాన్ని వ్యతిరేకించాలని చెప్పేసి కూడా దళిత గిరిజన సంఘాల జేఏసీగా మేము తెలియజేస్తూ, దళిత గిరిజన సంఘాల జేఏసీగా మేము విలేకరులపై జరిగే దాడులు దౌర్జన్యాలపైన ఎప్పటికప్పుడు వాళ్ళకు అండగా ఉంటామని చెప్పేసి ప్రత్యక్షంగా తెలియజేయడం జరుగుతుంది.